రమ్మను ముఖ్యమంత్రి గారిని, నేను చెప్తాను సమాధానం. ఈ వాయిస్ మీరు టీవీలో ఇవ్వాలి, నేను మాట్లాడింది మొత్తం మీరు వాయిస్ టీవీలో ఇవ్వాలి.
డైరెక్ట్ చంద్రబాబు గారే. సో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే తర్వాత మీకే ఏమైనా ఇబ్బంది అయిద్దమ్మా.
అవుతే అవనండి అమ్మా, కాకపోతే 3 నెలలు జైల్లో పెడతాడు, 4 నెలలు పెడతాడు, అంతకన్నా పీకేది ఏమీ లేదు మమ్మల్ని ఇక్కడ.
ఓకే.
మేము ఉండదు న్యాయం మాట్లాడుతున్నాము.
అంటే ముఖ్యమంత్రి గారు చెప్పేది అయితే supersix ఇచ్చేసాం, ప్రజలంతా సంతోషంగా ఉన్నారని చెప్తున్నారు ఆయన.
ఇవ్వలేదు అసలు. ఇప్పుడు ఇక్కడ నీ పక్కనే అడిగావు, ఆమె ఏం చెప్పింది? నా గ్యాస్ సిలిండర్లు పడలేదు అంది.
ఓకే.
నాకు ఒకటే పడింది, అందరికీ రెండేసి పడ్డాయని కొందరు చెప్పారు, ఒకటే పడింది.
ఓకే.
పిల్లల స్కూల్లో అమ్మఒడి పడింది అని అంటే ఒకరికి 8,000. ఇప్పుడు ఇక్కడ మనవడు ఉంటారు, ఇద్దరుంటే ఒకరికే పడింది, ఆ ఒక్కరికి 8,000 పడ్డాయి.
ఓకే.
మిగిలిన వాళ్ళకి మరి ఒకరు ఒక్కొక్క ఇంట్లో ఒక్కరికి కూడా పడలా. మరి ఇవన్నీ ఇచ్చామంటున్నారు కదా, ఒక్కసారి గడప గడప జగన్మోహన్ రెడ్డి గారు తిరిగినట్టుగా, వాళ్ళ ఎమ్మెల్యేలు తిరిగినట్టుగా వాళ్ళు కూడా ఒక పాంప్లెట్ అంటూ తీసుకొని గడప గడప వాళ్ళు కూడా తిరగమనండి.
మొన్న ప్రోగ్రాం పెట్టారు కదా, తొలి అడుగు అనే ప్రోగ్రాం పెట్టింది ప్రభుత్వం, సక్సెస్ అయిపోయిందని చెప్తుంది ప్రభుత్వం.
అవునమ్మా, మాకు రాలేదే, మా జిల్లాకు రాలా, గుంటూరు జిల్లాలో మా మండలానికి రాలా, మా నియోజకవర్గానికి రాలా, ఒక్కరికి కూడా రాలా.
ఓకే. ఓకే.
ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఇదిగో పోయిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇదిగోనమ్మా మేము ఇది ఇచ్చాము, మీకు వచ్చినాయా రాలేదా అని గడప గడపకి సంవత్సరం తిరిగారు.
ఓకే.
తిరిగినప్పుడు వాళ్ళు సక్సెస్ అయ్యింది, మాకు ఇది వచ్చింది, మాకు రాలేదు అని రాసుకున్నారు.
ఓకే.
వీళ్ళను కూడా అలా తిరగమను
అంటే జగన్మోహన్ రెడ్డి రూపాయి ఇస్తే నేను 2 రూపాయలు ఇచ్చాను, సంక్షేమం డబుల్ ఇచ్చానని చెప్పి ముఖ్యమంత్రి చెప్తున్నారు.
చెప్తున్నారమ్మా. అందుకే నేను అనేది ఇలా మీడియా ద్వారాగా కాదు, ఇల్లు తిరిగి వాళ్ళని మాట్లాడమను, అప్పుడు నువ్వు సక్సెస్ అయ్యావో లేదో ప్రజలే చెప్తారు.
ఓకే. ఓకే.